హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. ఈరోజు వీడియోలో నిన్న వీడియో అండి ఇది. అయితే ఇంటికాడ నేను అంతా దీపారాధన చేసుకొని అలాగే టిఫిన్ ఏం చేశాను, దీపారాధన చేసుకున్నాను. అలాగే మా స్వగ్రామం వచ్చేసి సత్తెనపల్లి అని చెప్తా ఉంటా కదండి. అక్కడ మాకు మా కులదేవుడు భద్రావతి సమేత భావనర్షి స్వామి కళ్యాణం జరిగిద్ది, ఏటా జరిగిద్ది అనమాట. అక్కడికి మా మా పెద్ద తమ్ముడు వాళ్ళు పీటల మీద కూర్చుంటున్నారు. ఇక మనమేం చేయకూడదు, కానీ రావచ్చు చూడొచ్చు అని అని చెప్పి మా నాన్న మా నాన్న కొంచెం సిద్ధాంతపరంగా అన్నీ కొంచెం తెలుసు. ఇక మా నాన్న అడిగితే రావచ్చమ్మా, ఏం చేసే పని లేదు, కానీ వచ్చి చూసి పోవచ్చు, ఇబ్బంది ఏం లేదని అని చెప్పి మా నాన్న అన్నారు. ఇక అందుకని ఈరోజు బయలుదేరి వెళ్ళాలి. అయితే ఈ వీడియోలో కంప్లీటెడ్గా ఇది రెండు వీడియోల దాకా అయిద్దండి. ఈ వీడియోలో మాత్రం కంప్లీట్గా రెండు వీడియోల దాకా అయిద్ది. అయితే సగం వీడియో ఈరోజు పెడుతున్నాను, తప్పకుండా చూడండి. పన్నెండు గంటలకు పెడుతున్నాను. అలాగే ఏమేం చేశాను అక్కడి నుంచి జరిగిన వీడియో నెక్స్ట్ డే పెడతాను, తప్పకుండా చూడండి. ఏమేం జరిగింది ఏమేం జరిగింది అక్కడ కళ్యాణం ఎలా చేశారు, ఎలా జరిగింది, హోమం ఎలా దాల్చారు అనేది కూడా కంప్లీట్గా చూపిస్తాను ఈ రెండు వీడియోల్లో. అయితే ఫస్ట్ పార్ట్ వరకు పెడుతున్నాను, తప్పకుండా చూడండి. వీడియోస్ని ఫాలో అవుతూ ఉన్నందుకు మీ అందరికీ ఫస్ట్ మీ అందరికీ కూడాను thank you చెప్పుకుంటున్నానండి. చాలా అంటే చాలా thank you, thank you so much అండి. మీ ఆదరాభిమానం ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నాకు కొత్తగా సబ్స్క్రైబర్లు పెరుగుతూ ఉన్నారు కదండి, ఇక వాళ్ళకు కూడా నా నా గురించి పెద్దగా తెలియదు కదా, మన పాత ఫ్యామిలీ మెంబర్స్కి అయితే తెలుసు, కానీ కొత్తగా వచ్చి జాయిన్ అయ్యే వాళ్ళకి ఏం తెలియదు కదా. అందుకని నేను రే మళ్ళీ రిపీటెడ్గా చెప్తా ఉంటున్నాను అనమాట ప్రతి వీడియోలోనూ ఏ విషయమైనా. అలాగే ఈ వీడియోలో ఏమంటే నేను ఎలా చీకటితో ఐదు గంటలకు లేచానండి. ఇంక లేచి ఇక ముందు ఫస్ట్ వాకల చిమ్మి కల్లాప చల్లేసి ఇక తలస్నానం చేసి వచ్చాను. తలస్నానం చేసి వచ్చిన తర్వాత ఇక ముగ్గు అయితే ఇలా వేసుకున్నాను. ఇక తెల్లారిపోయిందనమాట. ఇదిగోండి, ఈ రథసప్తమి కదా, నిన్న రథసప్తమి, అందులో ఆదివారం వచ్చింది కదండి. ఆదివారం వస్తేనే సూర్యభగవానుడికి ఇష్టమైన రోజు ఆదివారం అనమాట. ఇక ఆదివారం వచ్చిందంటేనే చాలా అంటే చాలా మంచిదండి, చాలామందికి తెలీదు. అయితే ఆరోగ్యపరంగా ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా చాలా వరకు తగ్గిపోయిద్ది అనమాట స్వామివారికి, సూర్యభగవానుడికి సో సూర్య నమస్కారం చేసుకున్నా. అలాగే మనం నీళ్ళు వారిలాగా పోస్తాం కదా సూర్యభగవానుడికి. రథసప్తమి రోజు చేసే చేస్తే ఒక్కరోజు చేసినా కూడా సంవత్సరం అంతా చేసినట్టేనండి. ఇంకా అలాగే చేసుకుంటాం కదా. అయితే నేను అవన్నీ ఏం చేయకూడదు కాబట్టి నేను చేయలేదు. కాకపోతే ఏమంటే ఏటా నేను చేసుకుంటాను, ఇప్పుడైతే వీలు కుదరదని నేను చేయలేదు. ఇక అలాగే ఇక చేసుకుంటే చాలా మంచిదండి రథసప్తమి రోజు. వీళ్ళ వాళ్ళ అని కాదండి, ప్రతి ఒక్కళ్ళు చేసుకోవచ్చు. కాకపోతే ఏమంటే మా కులదైవం భ భద్రావతి సమేత భావనర్షి స్వామి కదా, మేము ఇంకా ఈరోజు ఏమంటే సపరేట్గా ప్రత్యేకంగా చేసుకుంటాము. ఇక అలాగే ఈరోజు స్పెషల్ అనమాట. ఇంక ఇదిగోండి ఇలా రథం వేసుకున్నాను. ఇంకా తులసి కోట దగ్గర కూడా ముగ్గు ఇలా వేసుకున్నాను. ఇక ఇదిగోండి పువ్వులు వచ్చినాయి, పొద్దున్నే వచ్చినాయి అనమాట ముగ్గేసేటప్పుడు. ఇక అది వీడియో ఏం షూట్ చేయడానికి కుదరలేదు, సడన్గా వచ్చాడు, ఇంకా అందుకని ఏం షూట్ చేయలేదు. ఇదిగోండి బంతిపూల మాల ఒక యాభై రూపాయలకను, ఇక కనకాంబరాలు ఒక యాభై రూపాయలకి తీసుకున్నాను అనమాట. నాకు ఆ సమయానికి అనుగుణంగా భలే వస్తారండి నాకైతే పూలోళ్ళు బుట్టలోళ్ళు. మాకు ఇక్కడ చిన్న చిన్న పల్లెటూర్లు ఉన్నాయని చెప్తా ఉంటా కదా, ఇక ఆ పల్లెటూరు నుంచి వస్తూ ఉంటారనమాట. కోటప్ప కొండకల్లే పూల తోటలు ఎక్కువ, ఇక అవన్నీ సొంత తోటలు అనమాట వాళ్ళకి. ఇక అలా మాల కట్టుకొని తీసుకొచ్చి అమ్ముతూ ఉంటుంటారనమాట మాకు. ఇంకా అలా వచ్చినప్పుడు తీసుకొని ఇక స ఇక నాకు అవసరమైనప్పుడు మాత్రం ఈ స్వామి దయ అనుకోవాలో అమ్మ దయ అనుకోవాలో కానీ నాకు మాత్రం పూలు ఖచ్చితంగా పూజ చేసుకోవాలంటే ఆ టయానికి ఏదో ఒక రూపేణ ఎలాగో అలాగా పూలు మాత్రం నాకు చేతికి అందుతాయి. ఇక అలాగే ఇక పూలన్నీ అలంకరించుకుంటున్నాను మందిరంలో. ఇక విడిపూలు అంటూ ఏమి రాలేదనమాట. చామంతులు గులాబీలు ఎప్పుడు ఉంటాయి కదా నాకు, ఇక విడిపూలు రాలేదు. ఇక మా చెట్టుకి బలం మందు వేసిన తర్వాత కాస్త మొగ్గబడి పువ్వులు ఇప్పుడిప్పుడే వస్తూ ఉన్నాయి. ఇక ఆ పూలు మన ఇంట్లో పువ్వులు అంటేనే అమృత పుష్పాలని అంటారు కదా. ఇక అలాగే ఆ పువ్వులన్నీ కోసుకొని ఇక ఒక్కొక్క పువ్వు పెట్టినా చాలు కదండి. ఇక అందుకని ఇక అంతవరకే ఉన్నాయి, ఇక అంతవరకు కోస్తున్నాను అనమాట పువ్వులు. అసలు ఈరోజు ఉదయాన్నే తలస్నానం చేసేసానండి. ఇక చేసేసి ఇక ఏ పని చేసుకోవాలన్నా ప్రశాంతంగా చేసుకోవచ్చు కదా. ఇంకా బొట్టు కూడా ఏం పెట్టుకోలేదు, కుంకుమ బొట్టు పెట్టుకొని ఇక పూజ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంక ఇదిగోండి వినాయకుడికి కూడా బంతిపూల మాల అలంకరించాను మందిరంలో పంచలో. ఇక అలాగే ఇక స్వామివారికి కూడా ఇంకా అలంకరిస్తున్నాను. ఇక దీపారాధన చేసుకోవాలి. ఇక అన్నీ కంప్లీటెడ్గా అలంకరించుకున్నాను అనమాట పటాలన్నిటికీ. ఇంక ఇదిగోండి దీపారాధనలో ఆయిల్ ఒత్తులు వేసుకొని ఇక రెడీగా పెట్టుకున్నాను. ఇంకా అలాగే అగరొత్తులతో వెలిగించుకుంటున్నానండి. అయితే అసలు చాలా బాగా జరుగుద్దండి మాకు స్వామివారి కళ్యాణం చాలా బాగా జరిగిద్ది అనమాట. అది మినిట్ మినిట్ మీకు తప్పకుండా చూపిస్తాను, ఓకేనా. ఇంక ఇదిగోండి ఇంకా నేనైతే నిత్య దీపారాధన లాగా చేసుకుంటున్నా కదా. ఇక పైన ఒక రెండు దీపాలు, అలాగే కింద మందిరంలో కూడా ఒక రెండు దీపాలు వెలిగించుకున్నాను. అసలు పూజ చేసుకుంటే ఎంత ప్రశాంతంగానో ఉంటుందండి, అసలు ఎంత బాగుంటుందోను. ఎట్లయినా మనం పూజ చేసుకున్న రోజు ఎలా ఉంటుంది, పూజ చేసుకోకుండా ఉండే రోజు ఎలా ఉంటుంది అనేది మనకు ఆటోమేటిక్గా అర్థమైపోయిద్దండి. అసలు ఎంత క్లియర్ అండ్ క్లియర్గా అర్థమైపోయింది మనకి అసలు చేసుకుంటే ఎలా ఉంది, చేసుకోకపోతే ఎలా ఉంది అనేది. అలాగే నాకైతే ఇవాళ అలాగే అనిపించిందండి, చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. ఇంక ఇదిగోండి తమలపాకు మా చెట్టు ఉంది కదా, ఇక తమలపాకు ఒకటి కోసుకొచ్చి అమ్మవారికి ఈ పటిక బెల్లం ముక్కలు, మిశ్రీ పలుకులు అంటాం కదా, అమ్మవారికి చాలా ఇష్టం అనమాట. కండ చక్కెర అంటాము, మిశ్రీ పలుకులు అంటాము, అలాగే పంచదార పలుకులు అని కూడా అంటాం కదా. ఇంకా అవే ప్రసాదం కింద పెట్టాను. ఇక మావారు కాయలంటే ఏం తీసుకురాలేదు. ఇక ఉదయాన్నే పెద్దగా బజార్కి వెళ్ళడానికి ఇష్టపడరు, ఇక అందుకని ఇక ఉన్న వాటితోనే చేసుకున్నాను అనమాట. ఇక సాంబ్రాణి ఇల్లంతా పట్టించుకోవాలండి, ఈరోజు మాత్రం కంపల్సరీగా పట్టించుకోవాలి. ఇక అలాగే సాంబ్రాణి కూడా వేసుకుంటున్నాను. మేము అలాగే చేసుకుంటాం అనమాట. ఇల్లంతా సాంబ్రాణి వేసేసుకుంటాము. శివయ్య ఆరాధన ఎక్కువండి మాకు, ఎందుకంటే మాకు ఇంటి దేవుడు శివయ్య అనమాట. ఇష్టదైవమేమో వెంకటేశ్వర స్వామి, కులదైవం భద్రావతి సమేత భావనర్షి స్వామి అనమాట. అలాగా ఇంటి దేవుడు మా శివయ్య అనమాట. ఇంక అందుకోసమైనా కానీ ముందు ఇల్లంతా దేవు ధూపం పట్టించేస్తాను కంపల్సరీగా. ఈరోజు మాత్రం మంగళవారాలు శుక్రవారాలు ఎలాగో ధూపం వేసుకుంటూ ఉంటాను, కానీ కొన్ని కొన్ని వీడియోలో చూపిస్తున్నాను, కొన్ని కొన్ని వీడియోలో చూపించట్లేదు అంతేను. ఇక అలాగే ఈరోజు ఏమంటే స్పెషల్ కదా, అందున రథసప్తమి, అందున మళ్ళీ ఆదివారం వచ్చింది, అందున అసలు అన్నీ కలిసి వచ్చినాయి అండి. పోయిన సంవత్స పోయిన ఆరు సంవత్సరాలకు ఒకసారి వచ్చిద్దంట ఇలాగా ఆదివారం రోజు. పోయినసారి ఏమో ఎప్పుడు వచ్చిందంటే పంతొమ్మిది వందల అదే రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిందంట అండి. మాకైతే అప్పుడు పెద్దగా తెలియదు, గుర్తులేదు. ఇప్పుడేమంటే మళ్ళీ ఇప్పుడు వచ్చిందనమాట ఆదివారం రోజు రథసప్తమి, అందున సూర్యభగవానుడు జన్మించిన రోజు అంటండి ఈరోజు కూడాను. ఆ రోజే ఇక మా స్వామివారికి కూడా కళ్యాణం జరిగిద్ది అనమాట, స్పెషల్ అనమాట. ఇక ఇదిగోండి ఇక ఇల్లంతా ధూపం పట్టించేసాను. ఇక అలాగే ఈశాన్యం మూల పెట్టామనుకోండి ఇక బయట పక్కకు కూడా వెళ్ళిపోయిద్ది అనమాట అక్కడ పెట్టుకుంటే. ఇంకా అలాగే పెట్టేసుకున్నాను. ఇదిగోండి టోటల్గా నేను చేసుకున్న పూజ ఎలా ఉందండి, సింపుల్గా చేసుకున్నాను అనమాట, అలా ఉందన్నమాట. ఇదిగోండి దీపాలు మీషోలో తీసుకున్నానని చెప్పా కదండి, అసలు చాలా బాగున్నాయండి, ముచ్చటగా చిన్న చిన్నవి. ఆయిల్ కూడా పర్వాలేదండి, ఒక గంట దాకా వెలుగుతున్నాయి దీపాలు, పర్వాలేదు బాగానే పట్టినాయి, నూనె బాగున్నాయి అన్నమాట. ఇక ఇదిగోండి ఈ కేరళ దియాస్ అంటాం కదా, ఇక పైన ఇదిగోండి మా స్వామివారు, మా కులదైవం. ప్రతి ఒక్కరికి ఇంటి దేవుడు అని ఉంటాడండి, మనం కానీ తెలుసుకోవాలి, తెలుసుకొని చేసుకోవాలి. ఇదిగోండి స్వామివారిది సాయిబాబాకి మాల పెట్టే కదా, ఇక కింద పడిపోయింది అనమాట. అసలు గట్టిగానే పెట్టానండి, అయినా కింద పడిపోయింది చూసారా. అలా ఏదో ఒకటి జరిగిద్ది అనమాట నాకైతే పూజ చేసుకున్నప్పుడు. నేను పూజ చేసేటప్పుడు వేరే ఆలోచనలు కూడా నాకు రావండి. ఇక ఏదో ఒకటి స్తోత్రాలు పెట్టుకొని వింటా చేసుకుంటా కదా, ఇక మైండ్ కూడా పెద్దగా డైవర్ట్ అవ్వదన్నమాట. చక్కగా చేసుకోవచ్చు అలా స్తోత్రాలు అవి ఏమన్నా పెట్టుకుంటే.
ఇక అలా పెట్టుకొని చేసుకుంటానండి. ఇక అదా అమ్మవారి నుంచి అయినా పడిద్ది, లేదంటే సాయిబాబా నుంచి అయినా పడిద్ది. ఆ రోజు ఎవరైతే కరుణిస్తారో వాళ్ళ ఫోటో పువ్వు మాత్రం కింద పడిద్ది అనమాట. ఇక అలాగే పడింది నాకు సాయిబాబాకి. ఇక ఈ పువ్వు పువ్వు కూడా అలంకరించి మాల టీ ముందుగానే పెట్టాను, కాగిపోయింది. ఇక మా వారికి ఇచ్చి ఇక నేను కూడా కూర్చొని టీ తాగేసాను. ఇక ఇదిగోండి ఇక ఉప్మా చేద్దాము. మా వారికి చాలా ఇష్టమైన ఉప్మా, బొంబాయి రవ్వ ఉప్మా అనమాట. సుజీ రవ్వ అంటాము, బొంబాయి రవ్వ అంటాం కదా, ఆ బొంబాయి రవ్వ ఉప్మా చేస్తున్నాను. టమాటా బాత్ అనమాట. ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, ఒక పచ్చిమిరపకాయ, అలాగే కొంచెం కరివేపాకు, అలాగే ఓ మాదిరిగా కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇక ఇదిగోండి ఇదేమో ఇన్స్టెంట్గా మాడుపు కారం అనమాట. అంటే కరివేపాకు, ధనియాలు, అలాగే ధనియాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు, చిన్నులపాయలు, కొంచెం అంటే కొంచెం చింతపండు అనమాట. అది ఇక ఏం చే పని లేదండి. అసలు ఎంత సువాసనగా ఉంటుందో, ఎంత కమ్మగా ఉంటుందోనండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇక ఏగిచ్చే పని లేదు, ఇక ముడిదే పట్టించేసి పక్కన పెట్టేసుకోవటమే. తగినంత ఉప్పు వేసుకొని ఇక అన్నీ వేసుకొని పట్టించేసుకున్నాను అనమాట. మీరు ఎప్పుడైనా అడిగితే చూపిస్తాను, ఓకేనా? ఇంక ఇదిగోండి ఇక టమాటా అన్నీ కోసుకున్నా కదా, ఇక తాలింపు పెట్టేసుకుంటున్నాను అనమాట. కాస్త ఉల్లిపాయ వేసుకున్నాం అనుకోండి, ఉల్లిపాయలో కాస్త సాల్ట్ వేసుకుంటే తొందరగా మగ్గిపోయిద్ది. అలాగే ఒక గుప్పుడు మైన జీడిపప్పులు వేసుకున్నాను. ఆప్షనల్ అండి, మనం ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. కానీ టమాటా బాత్కి ఏమంటే వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అవి తగులుతూ ఉంటాయి కదా, మనం నవ్వులుతూ ఉంటే తగులుతూ ఉంటే బాగుంటాయి అన్నమాట. ఇక అదిగోండి ఇక ఎసురు పోసేసుకొని ఒక గ్లాస్కి నాలుగు గ్లాసులు మైన ఎసురు పడతాయి అన్నమాట. ఇదిగోండి ఈ గ్లాస్తో నాలుగు గ్లాసులు పోసాను ఎసురు. ఇక అదే గ్లాస్తో రవ్వ తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇక ఎసురు కూడా తెల్లిపోతూ ఉన్నాయి. ఇంకా పోసేసేసి కలబెట్టేసుకుంటే ఈ రవ్వ తిప్పుతా పోసుకోవాలండి, లేదంటే ఉండలు కట్టేసిద్ది కదా, మన అందరికీ తెలిసిందే కదా, ఉండలు కట్టేస్తూ ఉంటుంది అనమాట. ఒకేసారి పోయకుండా తిప్పుతా పోసుకోవాలి. అలా జాగ్రత్తగా పోసినా నాకు ఉండలు కట్టేసిందండి, రెండు ఉండలు కట్టేసింది. కానీ జాగ్రత్తగా పోసుకోవాలన్నమాట. తిప్పేసుకొని పోసుకుంటే ఇక ఉండలు కట్టదు. ఇంక ఇదిగోండి ఇక అయిపోయింది ఉప్మా కూడా. ఇంకా టోటల్గా ఉప్మా కంప్లీట్ అయిపోయింది. ఇక దాంట్లోకి ఇదిగోండి కారపొడి అనమాట. ఇన్స్టెంట్గా వేసుకున్న కారపొడి ఉంది కదా, ఇక దాంట్లోకి అదేనమాట. ఇక ఇదిగోండి ఇంతలోకి ముగ్గబ్బాయి వచ్చాడు. ముగ్గబ్బాయి వస్తే ఉప్పు నిండుకుంది. అలాగే ముగ్గు కూడా ఎప్పుడు తడవ కొంచెం తీసుకొని పెట్టుకుంటా ఉంటాను. ఇక అలాగే తీసుకుందాం అని చెప్పి తీసుకుంటున్నాను అనమాట. ఈ అబ్బాయి పెద్దగా రాడు తొందరగా, ఇక ఎప్పుడో ఒకసారి వస్తూ ఉంటాడు, అందుకని తీసుకుందాం అని చెప్పి తీసుకుంటున్నాను. అదిగాక చెప్పే కదా ఉప్పు కూడా నిండుకుందని, ఉప్పు కోసమే ఆపాను అనమాట. అయితే ముగ్గు బాగుందనమాట, అందుకని ఇక ముగ్గు కూడా తీసుకుందాం అని చెప్పి తీసుకుంటున్నాను. అదొక రెండు డబ్బాలు తీసుకున్నాను ఒక యాభై రూపాయలకి. ఈ ఉప్పు వచ్చేసి ఒక డబ్బా పది రూపాయలు అనమాట. ఇంకా రెండు తీసుకుంటున్నాను అనమాట.
అంతకుముందు ఒకసారి తీసుకున్నాను. కళ్ళుప్పు ఎప్పుడూ ఇంట్లో ఉండాలండి, మనకి వంటగదిలో ఖచ్చితంగా కళ్ళుప్పు ఉండాలి. అది ఉంటే లక్ష్మీ కళ అంటారు కదా, అందుకని నేను ఎప్పుడూ నిండుగా పెట్టుకుంటాను ఉప్పు. అసలు అనేది అసలు లేకుండా అస్సలు అంటే అసలు ఉండకూడదు. ఏదైనా సరే ఉప్పు, పసుపు, కుంకుమ, పువ్వులు ఈ మూడు నాలుగు మాత్రం ఖచ్చితంగా నిండుగా పెట్టుకుంటాను. నేను పూజ చేసినా చేయకపోయినా నాకు అనుగుణంగా నేను ఉంచుకుంటాను అనమాట. ఎప్పుడైనా చేయాలనిపించింది అనుకోండి, ఇక చేయటానికి అనువుగా ఉండేటట్టుగా నేను చూసుకుంటూ ఉంటాను పూజకైతే పువ్వులు. ఇక అలాగే ఉప్పు మాత్రం నిండుగా పెట్టుకుంటానండి, ఇక డబ్బా నిండా. ఇక అలాగే ఈరోజు తీసుకున్నాను అనమాట. ఇంక ఇదిగోండి, ఇక మా వారికి టిఫిన్ పెట్టేయాలి. అంతలోకి పాలు కూడా వచ్చినాయి. ఇక పాలు కూడా కాస్త ఇక టిఫిన్ చేద్దామని చెప్పి పాలు పొయ్యి మీద పెట్టేశాను. ఇక పక్క నుంచి పాలు కాగుతూ ఉన్నాయి. ఇంక మా వారికి పెట్టి చెప్పా కదండి ఊరికి బయలుదేరాలన్నమాట. ఇక నేను కూడా ఇక బొట్టు పెట్టేసుకున్నాను. రెడీ అయ్యి ఇక టిఫిన్ చేస్తున్నాం అనమాట. రెడీ అయ్యేది కూడా ఏం చూపించడానికి లెంతీ అయిపోతుందని చెప్పి ఇక నేను రెడీ అయ్యేదంటూ వీడియో ఏం తీయలేదు. అంతకుముందు వీడియోలో కూడా పెట్టా కదా నేను ఎలా రెడీ అవుతాననేది. ఇక అలాగే రెడీ అయ్యాను అనమాట. ఇక పువ్వులు, ఇంకా దండ దండలన్నీ వేసుకున్నాను. అవి బాగున్నాయండి, తప్పకుండా కామెంట్ చేయండి, ఓకేనా? ఆ వీడియోకి సంబంధించి ఆ వీడియోలో చెప్తానండి, తప్పకుండా చెప్తాను. మన సొంత ఊరు అదే ఏమంటారు, ఉన్న ఊరిని కన్న తల్లిని మర్చిపోకూడదని అంటారు కదా. అలాగే నాకు అక్కడికి వెళ్ళిన తర్వాత ఎంత కొత్త కొత్త అనుభవాలు ఎదురైనాయో నాకే తెలుసండి. నేను తర్వాత నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇక ఊరికి బయలుదేరుతున్నాము. ఇక ఇక్కడి నుంచి అక్కడ ఏం జరిగింది, ఏమేం చేశారు, అక్కడ కళ్యాణం ఎలా జరిగింది, అలాగే ఇంకా మా తమ్ముడోళ్ళు పీటల మీద కూర్చున్నారు కానీ చెప్పా కదా, అక్కడ ఎలా జరిగింది, ఎలా కూర్చున్నారు, అసలు అన్నీ కంప్లీటెడ్గా నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఇప్పుడు ఇంతటితో లెంత్ అయిపోయింది కదా, ఇప్పటికే దాదాపు పద్నాలుగు నిమిషాలు అయిపోయింది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే అండి.